నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year 2026. అతి తక్కువ కాలంలో మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులందరికీ wish you happy new year 2026. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు అన్నీ తీర్చుటకు వచ్చెను నూతన సంవత్సరం. ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు, ఎన్నో సమస్యలు అన్నీ తొలగించుటకు వచ్చెను నూతన సంవత్సరం. కరిగిన క్షణాలు ఎన్నో, చేజారిన బంధాలు ఎన్నో, మానని గాయాలు ఎన్నో, అన్నిటికీ ఓదార్పుగా వచ్చెను నూతన సంవత్సరం. మా VRN9 news channel వేసే అడుగుకు, చేసే ప్రయత్నానికి, చేరే గమ్యానికి మార్గదర్శకం చేయడానికి వచ్చాను ఈ నూతన సంవత్సరం. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక మా VRN9 news channel తరపున మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు ఛానల్ యాజమాన్యం వెంకీ నాయుడు.
Happy New Year! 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 2026. Happy New Year! Happy New Year! 2026. Happy New Year! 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 2026.